మిర్చి పంటలో డ్రెంచింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సో చాలామందికి అవగాహన ఉండుండొచ్చు, కాకపోతే మా గ్రామంలో మేము ఫస్ట్ టైం ఇది తైవాన్ పంపుతో చేస్తున్నాము డ్రెంచింగ్ అనేది. సో మేము ఈ వీడియోలో ఎండ్ టు ఎండ్ చూపిస్తాము ఎలా చేసుకోవాలి ఈజీగా డ్రెంచింగ్ అనేది. ఫస్ట్గా ఈరోజైతే మేము కాల్షియం నైట్రేట్ని డ్రెంచింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో ఫస్ట్ ఈ బ్యాగ్ని, ఇది 25 kg bag. ఇప్పుడు మాకు డ్రెంచింగ్కి ఆల్మోస్ట్ ఒక 1 to 1.5 ఎకరానికి డ్రెంచింగ్ చేయడానికి ఈ 25 kg బ్యాగ్ని అయితే యూజ్ చేస్తున్నాము. ఈ 25 kg బ్యాగ్ని మనం దాదాపు 10 ట్యాంకులు వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇది కాల్షియం నైట్రేట్ చాలా ఈజీగా వాటర్లో డిజాల్వ్ అయిపోతుంది. ఇది కంప్లీట్గా డిజాల్వ్ అయ్యే వరకు ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇది కంప్లీట్గా డిజాల్వ్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ చెప్తాను. అయితే దాదాపు ఇది 10 నిమిషాలు పట్టింది. ఇది కాల్షియం నైట్రేట్ కంప్లీట్గా వాటర్లో డిజాల్వ్ అయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం మీరు చూసినట్టయితే ఇది మెయిన్ పైప్ లైన్. ఇక్కడ మనం ఏం చేసామంటే ఇక్కడ ఒకటి డిప్ట్ వాల్ ఒకటి చేసుకొని, ఇది చూసారంటే మనకి తైవాన్ పంపుకి ఇది గన్ వస్తుంది. ఆ గన్నికి దీన్ని అటాచ్ చేసుకున్నాము. అటాచ్ చేసుకొని దీన్ని తైవాన్ పంప్కి ఫిక్స్ చేస్తాము.
కొంచెం పైకను, కొంచెం పైకి.
సో నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనం ఇది మిక్స్ చేసుకున్నామో, కంప్లీట్ డిజాల్వ్ అయిపోయిందో, దీనిని మనం ఈ ట్యాంక్లో అయితే పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం రైట్ చేసే ముందు ఇక్కడ వాల్వ్ ఉంటుంది. ఈ వాల్వ్ అయితే ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసిన తర్వాత మనం దీన్ని పంపు రైట్ చేయాలి. పంపు రైట్ చేసామంటే ఇది అవుట్లెట్ మనం దానికి మెయిన్ వాల్వ్ కనెక్ట్ చేసాము. తద్వారా మనకి ఏదైతే ద్వారా ఉంటుందో దానికి డ్రెంచింగ్ అనేది అవుతుంది. డ్రంచింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు దీని మీద ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వగలరు.